అందరికీ నమస్కారం. మీడియా మిత్రులందరూ కూడా ఈరోజు నరేంద్ర మోడీ గారి ప్రభుత్వము, నరేంద్ర మోడీ గారి యొక్క స్వహస్తాల మీదుగా పద్దెనిమిదవ రోజ్గార్ మేళా సందర్భంగా దేశంలోని అరవై ఒక్క వేల మందికి పైగా యువతకు కేంద్ర ప్రభుత్వ ఉద్యోగాలు ఇస్తూ నియామకపు ఉత్తర్వులు ఇస్తున్న ఒక గొప్ప రోజు, గొప్ప దినం ఈరోజు. నిన్నే వసంత పంచమి అయిపోయింది. ఇవాళ ఈ యువతలో కూడా ఇలా కొత్త జీవితం ప్రారంభించారు. కానీ ఇది రెండు వేల ఇరవై రెండు నుంచి ప్రారంభించినటువంటి రోజ్గార్ మేళా ఈ రోజు వరకు పద్దెనిమిదవ రోజ్గార్ మేళాను పూర్తిగా విజయవంతంగా ఇలా పూర్తి చేసుకోవడం జరిగింది. నరేంద్ర మోడీ గారు నేను పది లక్షల మందికి నిరుద్యోగ యువతకు ఉద్యోగాలు ఇస్తానని చెప్పి ఏదైతే మాట ఇచ్చిండ్రో ఆ మాటకు అనుగుణంగా ఇప్పటికే పదకొండు లక్షల మందికి పైగా ఈరోజు కేంద్ర ప్రభుత్వ ఉద్యోగాలను ఇలా దేశంలో యువతకు ఇటువంటి ప్రభుత్వం నరేంద్ర మోడీ ప్రభుత్వం. ఇది గతంలో ఎప్పుడు జరగలేదు, నెక్స్ట్ జరుగుతున్నటువంటి జరిగే అవకాశం కూడా లేదు. ఇది నరేంద్ర మోడీ గారి యొక్క గొప్పతనం, కేంద్ర ప్రభుత్వం యొక్క గొప్పతనం. ప్రతి సంవత్సరం జాబ్ క్యాలెండర్ రిలీజ్ చేస్తూ ప్రతి సంవత్సరం కూడా కేంద్ర ప్రభుత్వంలోని ఖాళీలన్నీ పూర్తి చేస్తూ ఇవాళ ఎక్కడ పైరవులు లేకుండా, లీకేజీలు లేకుండా, అవినీతికి ఆస్కారం లేకుండా, ఎలాంటి ఆరోపణలు లేకుండా ఇవాళ నిక్కచ్చిగా, నిజాయితీగా, నిబద్ధతతోని ఇవాళ దేశంలోని యువతకు పదకొండు లక్షల మందికి యువతకు పైగా ఇవాళ ఉద్యోగాలు ఇస్తామంటే ఇవాళ సమాజం ఆలోచించాలి. ఇక్కడ తెలంగాణ రాష్ట్రంలో కూడా ఈరోజు ఇక్కడ ఈరోజు ఇక్కడ నేను కానీ ఇలా సికింద్రాబాద్లో కిషన్ రెడ్డి గారిని ఇద్దరం పాల్గొని ఇవాళ నియామక ఉత్తర్వులు ఇవ్వడం జరుగుతున్నది. ఇవాళ కష్టపడి చదువుకునే యువతకు ఒక విశ్వాసం కల్పించే విధంగా కేంద్ర ప్రభుత్వం ఇవాళ ప్రయత్నం చేస్తున్నది. ఇవాళ ఇక్కడ జరిపిన వేదిక ఏదో ఈవెంట్ కోసము, ఇప్పుడు ఫోటోల ఫోటో సెషన్ కోసమో కాదు, ఇవాళ ఉద్యోగాల కోసం ఎదురుస్తున్నటువంటి యువతకు ఒక భరోసా, ఒక ఆత్మవిశ్వాసం, ఒక ధైర్యాన్ని కల్పించడానికి ఈ వేదికను ఏర్పాటు చేయడం జరిగింది. కాబట్టి ఉద్యోగాలు పొందిన యువత అందరూ కూడా వారికి వారిని ప్రోత్సహించినటువంటి, కష్టపడి ప్రోత్సహించినటువంటి తల్లిదండ్రులందరూ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఇవాళ నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం మీద విమర్శలు చేసేటువంటి పాలకులకు ఈరోజు ఇది హెచ్చరిక. అర్థం పర్థం లేకుండా, అవగాహన లేకుండా, ఆలోచన లేకుండా, వాస్తవాలు తెలుసుకోకుండా కేంద్ర ప్రభుత్వం ఉద్యోగాలు ఎన్నిచ్చింది, ఏడిస్తుందని చెప్పి విమర్శలు చెప్పే విమర్శలు చేసినటువంటి ఇప్పుడున్న కాంగ్రెస్ పార్టీ నాయకులకు కానీ, గతంలో రాష్ట్రాన్ని పాలించిన బీఆర్ఎస్ పార్టీ నాయకులకు కానీ ఇది చెంపపెట్టు. వాస్తవాలు తీసుకుని నరేంద్ర మోడీ ప్రభుత్వము ఇవాళ పదకొండు లక్షల మందికి పైగా ఉద్యోగాలు ఇచ్చిన ఘనత మోడీ గారి ప్రభుత్వానికి. గతంలో ఇన్ని సంవత్సరాలు దేశాన్ని పాలించిన కాంగ్రెస్ పార్టీ ఒక్కరికైనా ఉద్యోగం ఇచ్చిందా? ఇటువంటి మేళాలు పెట్టిందా? ఆరోపణలు లేకుండా ఏదైనా పథకాన్ని కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఇన్ని సంవత్సరాలు అమలు చేసిందా? ఇలా పదిహేను సంవత్సరాలు ఈ మూడో విడత ప్రభుత్వం ఏర్పడ కూడా ఇక్కడ అవినీతికి ఆస్కారం లేకుండా ఇవాళ అనేక సంక్షేమ పథకాలు అమలు చేస్తున్నాం. ఇవాళ తెలంగాణ రాష్ట్రంలో టీజీపీఎస్సీ గత ప్రభుత్వం ఏం చేసింది? ఇంటికో ఉద్యోగం అని చెప్పి ఒక్కరికి ఉద్యోగాలే వాళ్ళ కుటుంబంలో ఐదుగురికి ఉద్యోగాలు ఇచ్చుకున్నారు. వాళ్ళ మీద విసిగి వేస్తారని ప్రజలు ఇవాళ కాంగ్రెస్ పార్టీని నమ్మి ఓట్లేస్తే రెండు లక్షల మందికి ఉద్యోగాలు భర్తీ చేస్తామని చెప్పి కాంగ్రెస్ పార్టీ చెప్తే ఎంతమందికి ప్రభుత్వ ఉద్యోగాలు ఇచ్చారు? వాళ్ళు రెండు లక్షల మంది ఇస్తారంటారు, వీళ్ళు ఇస్తూనే ఉంటామంటారు. ఎంతమందికి ఇచ్చింది ఇవాళ? కాబట్టి ఇవాళ తెలంగాణ యువతకు నేను అప్పీల్ చేస్తున్నా, మీరు నిరాశ పడకండి, నిస్పృహ చెందకండి, అధైర్యపడకండి, భయపడకండి. ఇవాళ మీకు ఈ రాష్ట్ర ప్రభుత్వం ఉద్యోగాలు ఇవ్వకుండా కూడా ప్రతి సంవత్సరం నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం రోజ్గార్ మేళా పేరుతోనే దేశంలో యువతకు ఉద్యోగాలు ఇస్తున్నాం. మీరు కష్టపడండి, మీ కండగా నరేంద్ర మోడీ గారు ఉన్నారు. పూర్తి స్థాయిలో కేంద్ర ప్రభుత్వ ఉద్యోగాలు మీకు రావడానికి సిద్ధంగా ఉన్నాయి. ఎక్కడ నిరాశ పడొద్దని చెప్పి ఇవాళ యువతకు అప్పీల్ చేస్తా ఉన్నాను.
ktr సిట్ విచారణకు.
ఇది ఇది సిట్టు విచారణ నేను రాష్ట్ర ప్రభుత్వాన్ని నేను నిన్న కూడా విజ్ఞప్తి చేసిన, మీరు కేసీఆర్ కొడుకును దోషిగా పిలిచిర్రా అని వాంగ్మూలం కోసం పిలిచిర్రా? కొంపలు ముంచిందే కేసీఆర్ కొడుకు, జనాన్ని కొంపలు ముంచిందే ఆయనే. మీరు గాయన పట్టుకొని మీరు ఏదో నోటీస్ ఇచ్చి ఆయన వాంగ్మూలం తీసుకుంటే ఇలా ప్రభుత్వాన్ని ఎట్లా నమ్ముతారు ప్రజలకి ఆలోచించండి. ఇవాళ ప్రజలు ఎట్లా నమ్ముతారు ఇవాళ ప్రభుత్వాన్ని, ఈ ప్రభుత్వాన్ని? కాబట్టి ఫోన్ ఈ రాష్ట్ర ముఖ్యమంత్రికి పౌరుషం లేదు, రోషం లేదు, రేషం లేదు. అరే మా రక్తం మసులుతుంది, మా మా పార్టీ నాయకులు మాది రక్తం మసులుతున్నది ఇవాళ. తెలంగాణ ప్రజల కొంపలు ముంచిర్రు ఇవాళ. ఇవాళ మీరు మీడియాలో ఉన్నారన్న, మీరు ఒకటే మేము మేము అడుగుతున్నాం, ఇవాళ మీరు కేసీఆర్ ప్రభుత్వంలో వాట్సాప్ కాల్ కాకుండా నార్మల్ కాల్ మీరు మాట్లాడారు, మీ భార్యలతోనూ మీ పిల్లలతోనూ మీ మేనేజ్మెంట్తో మాట్లాడారా మీరు? ఎవరన్నా మాట్లాడారా? కేసీఆర్ ప్రభుత్వంలో నార్మల్ కాల్ అనేది లేనే లేదు.
అన్ని వాట్సాప్ కాలు, సిగ్నల్ కాలు, లేకుంటే ఫేస్ టైం. మామూలుగా భిక్షాటన ఎన్ని అయిపోయినా భిక్షాటన చేసే వ్యక్తి కూడా, ఈ ఫోను సోషల్ మీడియా అవగాహన లేని వ్యక్తి కూడా వాళ్ళ భార్య ఫోన్ చేయాలని కూడా కేసీఆర్ ఫోన్ వింటున్నట్టే, అందుకే వాట్సాప్ కాల్ మాట్లాడుతున్నా అని చెప్పుకున్నారు. అంటే టెక్నాలజీ పెంచింది పాపం. కాబట్టి రాష్ట్ర ప్రభుత్వము ఈ నోటీస్ ఇచ్చి చేతులు దులుపుకునే ప్రయత్నం చేస్తున్నది. అక్కడ నిజాయితీ గల ఆఫీసర్లు, సిట్ అధికారులు, దాని అధికారులు మాత్రం నిజాయితీ పరులు, వాళ్ళకి స్వేచ్ఛ ఇస్తలేదు, వాళ్ళు నిర్బంధిస్తున్నారు, వాళ్ళ మీద అజమాయిషీలు ఇస్తున్నది. నిన్న చేసి ఏం చేసారు? ఇలా బయటకు వచ్చి నన్ను ఏం చేయలే, నన్ను ఎవరేం బీకలే, నన్ను ఈ ప్రశ్న అడిగారు, ఆ ప్రశ్న అడిగారు, నేను ఉల్టా ప్రశ్న అని చెప్పి ఆయన చెప్తాడు, లేదా మేము ఇది అడిగిన వాళ్ళు వీళ్ళు చెప్తారు. ఫోన్ ట్యాపింగ్ జరిగిందని సాక్షాత్ రాష్ట్ర ముఖ్యమంత్రి చెప్పాడు. జడ్జిల ఫోన్ ట్యాప్ చేసిండ్రు. ఇది జగమెరిగిన సత్యం. నన్ను వాంగ్మూలం పిలిచినప్పుడు నీ ఫోన్ ట్యాప్ చేసారు, ఫలానా వాళ్ళు చేశారు, ఫలానా చేశారు, ఆధారాన్ని నాకు చూపెట్టారు. నాకు చూపెట్టి ఆరు నెలలే, ఆధారాలు చూపెట్టి ఆరు నెలలే ఒక్కరిని అరెస్ట్ చేసిరు. ఇలా ఈ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం కేసీఆర్ కుటుంబంలో ఒక్క ఒక్కరిని అరెస్ట్ చేసిందా? ఒక్క రాజకీయ నాయకుని అరెస్ట్ చేసిరా? ఒక్క అధికారిని అరెస్ట్ చేసిరా? వాళ్ళను తప్పించుకునే విధంగా కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ప్రయత్నం చేస్తున్నది. ఎందుకంటే ఫామ్ హౌస్ కును ఏసీసీ భవన్ కు డీల్ కుదురుతలేదు. ఆ డీల్ కోసం ఇవన్నీ తతంగం అంతా. ఒక సంఘటన జరిగినప్పుడు దాని దృష్టి మళ్లించడానికి ఫోన్ ట్యాపింగ్ ఒక అస్త్రంగా మారింది వీళ్ళకు. కాబట్టి దీని మీద ఎవరికీ నమ్మకం లేదు. తెలంగాణ ప్రజలు ఈ సిట్టు విచారణ చూసి, ఈ రాష్ట్ర ప్రభుత్వ వ్యవహారం చూసి నవ్వుతున్నారు. కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం అపహాస్యం పాలైపోయింది. ధన్యవాదాలు.